గ్లూకోమీటర్తో బ్లడ్ షుగర్ లెవెల్ను తనిఖీ చేయడం. Checking blood sugar levels with a glucometer. Diabetes ఉన్న రోగి డాక్టర్ సలహా మేరకు తన బ్లడ్ షుగర్ లెవెల్ని తనిఖీ చేసుకోవాలి. బ్లడ్ షుగర్ లెవెల్ లేదా బిఎస్ఎల్ పరీక్ష కోసం గ్లూకోమీటర్ను ఉపయోగిస్తారు. బ్లడ్ షుగర్ లెవెల్ని ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మీకు ఒక కిడ్నీ ట్రే, కాటన్ స్వాబ్స్, గ్లౌజులు, గ్లూకోమీటర్, లాన్సెట్ హోల్డర్ లేదా లాన్సింగ్ పరికరం, లాన్సెట్స్ మరియు టెస్టింగ్ స్ట్రిప్ అవసరం. ముందుగా రోగి కేస్ పేపర్ చూసి ఆ రోగికి బిఎస్ఎల్ టెస్ట్ చేయాలని నిర్ధారించుకోండి. టెస్ట్ ఎలా చేస్తారో రోగికి చెప్పండి. టెస్ట్ ప్రారంభించే ముందు మీ చేతులను బాగా కడుక్కోవాలి. అవి ఆరిన తర్వాత గ్లౌజులు ధరించండి. అన్ని వస్తువులను రోగి కుడివైపున ఉన్న ట్రేలో ఉంచండి. రోగిని సౌకర్యవంతమైన స్థితిలో కూర్చోమని చెప్పండి. టెస్ట్ స్ట్రిప్ కంటైనర్లో గడువు తేదీని తనిఖీ చేయండి. టెస్ట్ స్ట్రిప్ కంటైనర్లోని కోడ్ను మరియు గ్లూకోమీటర్లోని కోడ్ను తనిఖీ చేయండి. లాన్సింగ్ పరికరాన్ని సిద్ధంగా ఉంచుకోండి. లాన్సింగ్ పరికరం యొక్క మూతను తీయండి. ఒక లాన్సెట్ తీసుకొని లాన్సింగ్ డివైస్లో ఫిట్ చేయండి. ఈ లాన్సెట్ మూతను కూడా తీసివేయండి. సూది కంటామినేట్ కాకుండా ఉండడానికి లాన్సింగ్ డివైస్కు మూతను పెట్టండి. ఒక బ్లడ్ డ్రాప్ కోసం లాన్సెట్ డెప్త్ను ఎంత లోతుకు గుచ్చాలో అడ్జస్ట్మెంట్ చేయండి. ఈ రోగికి మనం లాన్సెట్ యొక్క డెప్త్ను రెండు మీద ఉంచుతున్నాం. లాన్సింగ్ డివైస్ వెనుక భాగంలో ఉన్న ప్లెన్జర్ను నొక్కి లాన్సెట్ను లోడ్ చేయండి. బిఎస్ఎల్ చెకింగ్ గ్లూకోమీటర్ను తీసుకొని దానిలో ఒక టెస్ట్ స్ట్రిప్ను పెట్టండి. రోగి చేతి మధ్య వేలు పైభాగాన్ని అంటే వేలి కొనను స్పిరిట్ స్వాబ్తో శుభ్రం చేయండి. సిద్ధం చేసిన లాన్సింగ్ డివైస్ని ఫింగర్ టిప్ తాకేలా నిటారుగా పట్టుకోండి. రిలీజ్ బటన్ను నొక్కి వేలి చివర కొంచెం ఒత్తిడి చేసి బ్లడ్ డ్రాప్ సరిగ్గా బయటకు వచ్చేలా చూడండి. టెస్ట్ స్ట్రిప్పును గ్లూకోమీటర్ వేసిన తర్వాత ఇరవై నుంచి ముప్పై సెకండ్ల లోపు ఇవన్నీ చెయ్యండి.
గ్లూకోమీటర్ స్క్రీన్ మీద బ్లడ్ డ్రాప్ గుర్తు కనిపిస్తుందో లేదో చూడండి. టెస్ట్ స్ట్రిప్ యొక్క ఈ భాగానికి బ్లడ్ డ్రాప్ను తాకించండి మరియు గ్లూకోమీటర్ను చదునైన ఉపరితలంపై ఉంచండి. గుచ్చబడిన ప్రదేశం నుండి రక్తస్రావం అవడానికి పొడి దూదిని ఉంచి వేళ్లతో పట్టుకోమని చెప్పండి. గ్లూకోమీటర్లో బ్లడ్ షుగర్ రీడింగ్ను నోట్ చేసుకోండి. బిఎస్ఎల్ యొక్క యూనిట్లు ఒక డెసిలీటర్కు మిల్లీగ్రామ్. రోగి కేస్ పేపర్పై రీడింగ్లను సరిగ్గా నమోదు చేయండి. లాన్సెట్ను డిస్పోజ్ చేయండి. చివరిగా అన్ని వస్తువులను వాటి నియమించబడిన స్థానంలో ఉంచండి. గుర్తుంచుకోండి, టెస్ట్ స్ట్రిప్ కంటైనర్లోని గడువు తేదీని, అలాగే దానిపై ఉన్న కోడ్ను మరియు గ్లూకోమీటర్పై రాసిన కోడ్ను తనిఖీ చేయండి. బిఎస్ఎల్ చెక్ చేసే సమయాన్ని నోట్ చేయండి. రోగి కేస్ పేపర్పై ఇలా రాసి ఉంటుంది: ఎఫ్ అంటే ఫాస్టింగ్ లేదా తినడానికి ముందు అని, మరియు పీపీ అంటే భోజనం తర్వాత లేదా తిన్న రెండు గంటల తర్వాత అని అర్థం. ఇది కాకపోతే ఆర్బీఎస్ అంటే ర్యాండమ్ బ్లడ్ షుగర్ లెవెల్ని కూడా చెక్ చేయవచ్చు. Normal blood sugar level fasting blood sugar యొక్క నార్మల్ లెవెల్ డెసిలీటర్కు డెబ్బై నుంచి నూట పది మిల్లీగ్రాములు. పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ యొక్క నార్మల్ లెవెల్ డెసిలీటర్కు డెబ్బై నుంచి నూట నలభై మిల్లీగ్రాములు. బిఎస్ఎల్ యొక్క యూనిట్ డెసిలీటర్కు మిల్లీగ్రాములు. లాన్సెట్ యొక్క పెనిట్రేషన్ డెప్త్ను చర్మం యొక్క మందం మరియు అనుభవం ఆధారంగా తెలుసుకోవాలి. ఒకవేళ చర్మం చాలా మందంగా ఉంటే ఈ లోతు మూడు కంటే ఎక్కువగా ఉంచవచ్చు. ఒకసారి ఉపయోగించిన లాన్సెట్ను రెండవసారి ఉపయోగించవద్దు. లాన్సింగ్ డివైస్ని నీరు లేదా లిక్విడ్తో శుభ్రం చేయవద్దు. ఒకవేళ బ్లడ్ డ్రాప్ అంటితే వెంటనే పొడి కాటన్ స్వాబ్తో తుడవండి. ఇప్పుడు మీకోసం ఒక ప్రశ్న. గ్లూకోమీటర్ ఉపయోగించి బ్లడ్ షుగర్ లెవెల్ బిఎస్ఎల్ తనిఖీ చేయడానికి ఏ పరికరాలు మరియు సామగ్రి అవసరం? దాని సమాధానాన్ని మీ నోట్బుక్లో రాయండి.